నమస్తే అండి అందరికీ. మీలో ఎంతమందికి ఈ సంత కోసం తెలుసో కామెంట్ చేయండి. ఈ సంతకి చాలా పేర్లతో పిలుస్తారు. లక్ష్మీవారం సంత అని, తిలారు సంత అని, నారాయణ వలస సంత అని అంటారు. మేము ఒక నాటు ఆవు కొనడానికి అయితే సంతకు వచ్చాము. ఇది పుంగనూరు జాతికి చెందినది. ఈ సంతలో దొరకని వస్తువులు అంటూ ఏమీ ఉండవండి. చాలా పెద్ద సంత ఇది. కూరగాయలు, మామిడి పళ్ళు, పనస పళ్ళు, వెదురు కర్రలు, మేకపిల్లల ఊజులు, నాటుకోళ్ళు, కోళ్ళ ఊజులు, మాన్యులు, బుట్టలు, సముద్రం చేపలు, చెరువు చేపలు, ఆవులకు సంబంధించి సికమారులు, కన్నెలు, పనసతొనలు, అన్ని రకాల వలలు, తాళ్ళు, విత్తనాలు, ఉంగరాలు, రాగి ఉంగరాలు, లుంగీలు, పంచెలు, మేకలు, గొర్రెలకు సంబంధించి పెద్ద సంత ఉంది. ఈతకళ్ళు, తాటికళ్ళు, ఇంకా సోడాలు, కొబ్బరి బొండాలు అన్నీ కూడా ఉన్నాయండి.